హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? టిఫిన్స్ అన్నీ అయిపోయినాయా? మా పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, చిన్న పాప రెడీ అవుతుంది. వంట అయితే చేస్తున్నాను, పూజ అయితే చేసేసుకున్నాను. అంతా హడావుడిగా అయిపోతుంది. మా వారు ఉన్నారంటే నేను అంతా శుభ్రం చేసుకుంటే పూజ చేయమంటే పూజ చేయరు. వాళ్ళు మాత్రం మనల్ని అర్థం చేసుకోవాలి. ఏం చేస్తాం, అర్థం చేసుకునే భర్త రావాలంటే అదృష్టం ఉండాలి. మనం అన్నీ శుభ్రం చేసినప్పుడు వాళ్ళు పూజ చేశారనుకోండి, మనం ప్రశాంతంగా మన పనులు చేసుకోవచ్చు. పిల్లలు వస్తూ ఉంటారు, ఓ పక్క టై పెట్టు మమ్మీ అంటారు, ఓ పెద్ద పాప వచ్చి జడై మమ్మీ అంటది. ప్రశాంతంగా పూజ చేసుకోవాలా, వాళ్ళ పనులే చేసుకోవాలా. ఇలా అయిపోతూ ఉంది టెన్షన్ టెన్షన్ టెన్షన్గా. అన్నం అయితే రైస్ అయితే అయిపోయింది. పెసరపప్పు, బీరకాయ పెసరపప్పు చేద్దాం అనుకుంటున్నా. పప్పు అయితే ఉడకబెట్టాను, ఇంకా బీరకాయ కట్ చేసుకోవాలి, పప్పు చెయ్యాలి. చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మన ఆడవాళ్ళ రొటీన్ బిజీ బిజీ లైఫ్ అయిపోతూనే ఉంటుంది. మనకు మాత్రం టైం దొరకదు, రెస్ట్ ఉండదు, అలా గడిచిపోతూ ఉంటుంది. సరే వీడియో చూస్తూ ఉండండి, అందరికి ఉండే బాధలేక.
లాస్య, లాస్య, ఏంటి ఇవాళ వైట్ డ్రెస్ వేసుకున్నావు?
సాటర్డే కదా.
ఓ సాటర్డేనా? Okay okay. వచ్చా నీకు పెట్టుకోవడం వచ్చా?
ఏం నా పెట్టుకోవడం రాదు.
రాదా? అబద్ధాలు చెప్తున్నావు కదా.
అది రాదు కదా.
సరే చూద్దాం.
చూద్దాం. నాకు రాదు పెట్టు.
<laughs> ఒక నిమిషం.
తంతడా తయ్యి. నాకు టై పెట్టుకోవడం రాదుగా.
టై నేను పెడతాలే, ఒక నిమిషం ఆగు.
తంతడా అయిపోయా. ఐడి కార్డ్ వేసేసుకున్నా.
ఐడి కార్డ్ ఏది చూద్దాం.
2
గురుజాబ్ లాస్య. ఓకే,
క్లాస్ థర్డ్ క్లాస్
థర్డ్ క్లాస్ నువ్వు? నేను ఇంకా ఫిఫ్త్ క్లాస్ ఏమో అనుకున్నానే.
కాదు. పౌడర్ తీసుకొస్తున్నా. పౌడర్
లాస్య, బ్రేక్ఫాస్ట్ పరిస్థితి ఏంటి? ఏంటంటావు?
పూరి తీసా.
పూరియా? మమ్మీ వాళ్ళు పూరి చేయలేదుగా. సర్లే, షాప్కి వెళ్ళి తీసుకొస్తాలే, ఓకేనా?
నేను వద్దు.
ఏ
అమ్మ రైస్ చేసింది కదా, అది తింటాను. వండింది కదా, నేను రైస్ తింటా. నువ్వు అక్కడికి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఖర్చులు చేసి ఎందుకు?
ఓహో, ఖర్చు ఎందుకంటావా? అబ్బో, చిన్న వయసులోనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావే.
పెద్ద పెద్ద మాటలు కాదు ఇవి. మనీ సేవ్ చేయాలయ్యా, మనీ సేవ్ చేయాలి.
ఏంటి? అబ్బో, సరే సరే, గుడ్.
నీకు జీతం వస్తే నేను బాగా చదివి, జీతం వస్తే నేను కిడ్నీ బ్యాంక్ కొనుక్కొని దాంట్లో వేసుకుంటా కదా.
నాకు శాలరీ వస్తేనా, నీకు శాలరీ వస్తేనా?
నాకు శాలరీ వస్తే
నువ్వు ఇంకా జాబ్ చేయట్లేదుగా.
అయితే పెద్ద అయ్యాక నువ్వు జాబ్ చేస్తే నేను జాబ్ చేస్తే కిడ్నీ బ్యాంక్ కొనుక్కోవచ్చు, నీ నా దాంట్లో వేసుకోవచ్చు, పగలు కొట్టచ్చు, వీళ్ళకి చూపించచ్చు.
ఎవరికి చూపిస్తావు?
ఫోన్లో వాళ్ళకి
ఊర్లో వాళ్ళకా?
ఫోన్ ఫోన్
ఓహో, సబ్స్క్రైబర్స్కి చూపిస్తావా? ఓహో, ఇప్పుడు నీ వయసు ఎంత?
9 years.
9 years. నువ్వు ఎప్పుడు పెద్ద అవ్వాలి, నువ్వు ఎప్పుడు జాబ్ కొట్టాలి, నువ్వు ఎప్పుడు సంపాదించాలి, నువ్వు కిడ్డీ బ్యాంకులో ఎప్పుడు వేయాలి? అప్పుడు నేను ముసలోడిని అయిపోతాను, అప్పుడు నేను ముసలోడిని అయిపోతే జాబ్ చేయలేను. అప్పుడు నీ డబ్బులే చూపించాలి, నా డబ్బులు చూపించడానికి ఏమి ఉండదు.
సరే నేనే చూపిస్తాను.
సరే అయితే సరే, వెళ్ళి అన్న తినిపో.
అన్నం చేసిన ఏంటి, కూర చేసిన ఏంటి,
చేస్తుందా మమ్మీ? కావలేదా? ఓకే ఓకే.
చూడు చూడు చూడు. నాకు ఇవాళ పచ్చడి ఇదిగో
వేడి వేడి అన్నంలో పచ్చడి,
ఒకసారి చూపించు డాడీ, ఏ పచ్చడో చూడాలి.
టమాటా పచ్చడి
టమాటా.
చూపిమన్నా.
ఇది చూపించాలా?
అమ్మ టమాటా పచ్చడి ఇది ఉంది కదా, ఇది అవ్వలేదా?
బాగాలే, చూపించు.
అందులో పడేసావు.
అబ్బా అవ్వలేదు. ఇదిగో మా అమ్మగారు
బీరకాయలు కోస్తున్నారు.
బీరకాయలు కోస్తున్నారు.
బీరకాయలు పప్పు అంట, పెసరపప్పు అంట, పెసరపప్పులో బీరకాయ అంట, పెసర బీరపప్పు.
మొహం లోపల పెట్టి పెట్టి మొహం లోపల
కొంచెం తినిపిస్తా.
మా అమ్మ కూడా అది పెట్టినట్టే ఉంది.
నెయ్యి నెయ్యి కావాలా?
కాదు కాదు.
ఏందా?
తీసుకురావాలి అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి. అయిపోయింది.
కొంచెం కూడా లేదా? నాకు ఇది తిను.
నెయ్యి.
ఏది?
నెయ్యి.
నెయ్యి లేదంట, అయిపోయిందంట.
అయితే నాకు మనసు వస్తుంది.
వాటర్ తాకు కాబట్టి మెమరీ వేసి
ఓకే చేస్తావా?
ఇద్దరు కానీ టైం అవుతుంది, స్కూల్ టైం అవుతుంది కదా.
ఏమవుతుంది కదా?
బట్
అమ్మో వాటర్.
ఎప్పుడైనా షూ వేసుకున్నప్పుడు మనం ముందు ఏం చేయాలంటే షూ లోపల ఏమైనా ఉన్నాయో చూసుకుని వేసుకోవాలి. ఒక్కోసారి షూ లోపలికి పురుగులు చేరుతాయి. నేను ఒకసారి వీడియోలో చూశాను, ఆ వీడియోలో షూ లోపల స్నేక్ ఉంది, స్నేక్. అందుకని చూసుకోవాలి. అలా
చూసుకోకుండా వేసేస్తుందా?
వేసేసుకుంటే
అప్పుడు ఏమైంది?
ఏమైంది? స్నేక్ కొరికేది, హాస్పిటల్ మరి.
అసలు తెలిసిందా ఫస్ట్? బాయ్.
హలో, నేను వస్తా ఉండు.
అమ్మా బాయ్. ఓకే. బాయ్ అండి.
అమ్మయ్య, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. మా వారు ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు. నేనైతే టీవీ చూస్తున్నాను, డివోషనల్ సాంగ్స్ పెట్టుకున్నాను, అన్నమయ్య సాంగ్స్. ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇదండి ఇవాళ vlog అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.